లేస్తే మనిషిని కాదన్నాడట వెనకటకొకడు, తీరా చూస్తాడు ఇక రెండు కాళ్ళు లేవట. అట్లా ఉంది ప్రస్తుతం షిండే గారి వ్యవహారం. ఇవాళ భారతదేశం మొత్తం షిండే అనే పాయింట్ వింటే వెన్నుపోటుదారుడు, సొంత పార్టీ నాశనం చేస్తాడనే పేరుంది తప్పించి గొప్ప పోరాట యోధుడు అనుకోవట్ల. ఎక్కడికక్కడ ఎప్పుడన్నా సరే ఫిరాయింపులు జరగబోతున్నాయి అంటే ఏమంటున్నారు? ఆంధ్రాలో షిండే ఎవరు, తెలంగాణలో షిండే ఎవరు అన్నటువంటి పదం వాడుతున్నారు. అంటే అధికార పక్షాన్ని చీల్చేటటువంటి నక్క అనే పేరు తప్పించి ఆడికి ఏమైనా గొప్ప పేరు వచ్చిందా? సరే, క్రిందటిసారి శివసేనతో విభేదించాడు, వచ్చాడు యువతలకి, ఏకంగా ముఖ్యమంత్రి పదవే పొందాడు. మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, భారతీయ జనతా పార్టీ ఒప్పుకోలేదు. ఎందుకంటే పూర్తి మెజార్టీ వచ్చినటువంటి సందర్భంలో ఎట్లా అన్నటువంటిది. అయితే షిండే ఏదో ఒక పేచీ పెడతానే ఉన్నాడు. అప్పుడు ప్రమాణ స్వీకారానికి దూరం చేసి మీటింగ్కి దూరంగా ఉండి చాలా నాటకాలు ఆడాడు. బీజేపీ.